నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్. ఎలా ఉన్నారండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, డైరెక్ట్ అంటే లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు దూరంలో ఉన్నటువంటి మీ పర్సన్ను మీ గురించి ఏ ఏ విషయాలలో మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు అని చెప్పేసి తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక థంబ్ సింబల్ పెట్టండి, ఎందుకంటే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణ స్టేట్లో వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. తప్పకుండా మీకు ఫొటోస్ అప్లోడ్ చేశాను కదా, చూడండి. మళ్ళీసారి మీరు సంకల్పం చెప్పుకోండి, ఏమైనా నెరవేరితే మీరు కూడా టెంపుల్స్కి ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మొత్తం మీద అయితే ఇండైరెక్ట్గా ఒక లైక్ చేయండి అండి తప్పకుండా. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదండి. అసలు మీ పర్సను మీ గురించి ఏ విషయాలలో మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు? మీరు గొడవ పడిన విషయాలా, లేకుంటే హ్యాపీగా ఉన్నటువంటి మూమెంట్సా, ఏ విషయాలలో మీ పర్సను మీ గురించి గుర్తుకు చేసుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఏంది సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి, the lovers అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నైట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, టూ ఆఫ్ కప్స్ అండి. ఏ విషయాలలో గుర్తు చేసుకుంది? ఫోర్ ఆఫ్ కప్స్ అండి, క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే, the sun అండి. ఇది దాంతోపాటు వచ్చింది, తీసుకుందాం, ఏం కాదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ద హెరపెంట్ అండి, queen of swords, ఓకే అండి. Ten of swords, the devil. Okay అండి. మిమ్మల్ని ఏ విషయాలలో గుర్తుకు చేసుకుంటున్నారు? ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. ఇదండి. అసలు మనం క్లారిఫికేషన్ కూడా అడుగుదామండి. ఈ విషయాల్లో కొన్ని సాడ్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. అవి ఎందుకోసం గుర్తుకు చేసుకుంటున్నారు అని చెప్పేసి అడుగుదామండి. మీ పర్సన్ అయితే మీ గురించి మీరు ఏడుకో వెళ్ళినటువంటి సందర్భం అండి. మీరు కలిసి ఎక్కడో ట్రావెల్ చేసినటువంటి సందర్భము, మేమిద్దరు కలిసి అక్కడ వెళ్ళాం కదా, మేము అంటే ఫ్యామిలీకి కూడా వస్తుందండి, వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా వస్తుందండి. ఇది ఓన్లీ పర్సన్స్ అని చెప్తుంటాను, అట్లా ఈజీగా కానిక అలా చెప్తుంటాను. మీరు ఎవరిని అనుకొని మనసులో చూస్తుంటారో వాళ్ళు మీరు కలిసి ట్రావెల్ చేసిన విషయాలు అయితే వాళ్ళు గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. మీరు ఎక్కడికి ట్రావెల్ చేశారో. మీరైతే the lovers అని అంటే ఓన్లీ లవర్స్ కాదండి, మీరు ప్రేమగా ఉండేటువంటి విషయాలు. అప్పుడు ఆ రోజు చాలా బాగున్నాం కదా, అసలు ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత ప్రేమగా ఉన్నాము ఆ రోజు, నాకు అది కొనిచ్చారు, ఇది కొనిచ్చారు అని చెప్పేసి ఇట్లా నేను తనకి అది కొనిచ్చాను అని ఇలాంటి విషయాలు అయితే గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. సింపుల్గా చెప్పుదాం, కాడకి ఎంతసేపు చెప్పినా అదే అర్థం వస్తుంది, మీరు అర్థం చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అర్జెంటుగా అగో మీరు అయితే వెళ్ళినటువంటి సందర్భాలను, మీ దగ్గరికి మిమ్మల్ని కలుసుకునేటువంటి సందర్భాలు, మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎంత సంతోషం ఉంటుంది అనే సందర్భాలను గుర్తు. అసలు మీ దగ్గరికి రావాలి అని తిరిగి ప్రయాణం అయినప్పుడే ఆ వైబ్రేషన్ ఒకటి స్టార్ట్ అవుతుంది అన్నట్లు, వాళ్ళకి హ్యాపీ, ఆ సంతోషమే వేరే ఉంటుంది అన్నట్లు. మీరు కలిసి ఎక్కడైనా వెళ్ళాలి అన్నప్పుడు అలాంటి సంతోషం కూడా చాలా ఉంటుంది. ఇంకా మేము కలిసి అక్కడ వెళ్ళబోతున్నాము, ఫుల్ ఎంజాయ్ చేయబోతున్నాము, ఎంజాయ్ అంటే సంతోషంగా ఉండబోతున్నాము అనేటువంటిది. అర్జెంటుగా ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఆలోచిస్తున్నట్లయితే వాళ్ళ ఆలోచనలు ఇంకో రకంగా చెప్పాలంటే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి, మీకు గో ఇలా ప్రేమతో మీతోటి ఉండాలి అని చెప్పేసి, మీకు ఎంత వాళ్ళు ఎంత ప్రేమ ఇస్తారు మీరంతే ప్రేమ ఇస్తారు, మీది గత జన్మల బంధము అని చెప్పేసి ఒకరికొకరు ఎవరు తీసిపోరు. అంటే హెల్పింగ్ నేచర్ కానీ, ప్రేమలో కానీ, ఆప్యాయత అనురాగంలో కానీ, లేకుంటే ఇంకా ఏది గౌరవించుకోవడంలో కానీ ఎవరికెవరు తీసిపోరు అని చెప్పేసి, నేనెంతను నాకంటే అంత రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి.
మీరు ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ గాన ఎదురైతే మీ మధ్యలో ఎవరైనా వచ్చి ధైర్యం చెప్పి ఇక నుంచి నేను మీకు తోడుంటానులే అని మీ పర్సన్స్కి చెప్పినప్పటికీ మీ దగ్గర ఉండేటువంటి ఈ హ్యాపీ మూమెంట్స్ని గుర్తుకు చేసుకుంటూ చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు. మీరు చూపించినటువంటి ప్రేమని మళ్ళీ కావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి గుర్తుకు చేసుకుంటున్నారు కదా, మీ పర్సన్స్ ఏ విషయాలు ఎలా గుర్తుకు చేసుకుంటున్నారంటే ఈ విషయాలు మొత్తం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి విషయాలు మొత్తము. ఈ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గర ఉండేటువంటి ప్రేమను మీ నుంచి ఎలా వచ్చింది ప్రేమ అని చెప్పేసి మీ నుంచి వచ్చినటువంటి ప్రేమ అంటే ఒక తల్లిలాగా తండ్రిలాగా ఉండేటువంటి ప్రేమ గురించి వాళ్ళు చూస్తూ ఉన్నారండి. మీ నుంచి అయితే ఇలాంటి ప్రేమ గురించి మీరు గుర్తు చేసుకుంటున్నారు, వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. సారీ, వాళ్ళైతే ఎప్పుడు మీ గురించే ఉండి ఒంటరిగా కూర్చొని మేమున్నప్పుడు అలా ఉండేది ఇలా ఉండేది చాలా హ్యాపీగా ఉంటుంటిమి కదా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరు ఒక సన్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అండి. మీరు ఉంటే అదొక వెలుగు, అదొక హ్యాపీనెస్, అదొక సంతోషము అన్నట్లు. ఈడ ఏమొచ్చిందంటే the tower వచ్చిందండి. The tower వచ్చింది అని అంటే మిమ్మల్ని ఆ టవర్ వల్ల మీరు మీ మధ్యలో ఉండేటువంటి పెద్దవాళ్ళ వల్ల మీరు ఆ సమస్యను అయితే పరిష్కరించుకోవడానికైతే మార్గాలు దొరికాయండి. ఈడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. మీ పర్సన్ అయితే అనుకుంటా ఉన్నారు మీరు ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అంట, మీరు ఒక CEO లాంటి అంటే హెచ్ఎం లాంటి లేకుంటే బాస్ లాంటి వ్యక్తులు మీ దగ్గర ఒక 10 మంది అంటే మీ మాటకి చాలామంది గౌరవిస్తారు. మీ మాట ద్వారా ఎన్నో పనులు జరుగుతాయి అని చెప్పేసి చాలా పవర్ఫుల్ మ్యాన్స్ మీరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి మీ గురించి మీ మధ్యలో ఏదైనా సపరేషన్ వచ్చి ఉంటే కొంచెం అన్హెల్తీ ఇష్యూస్ మీకు కానీ మీ పర్సన్స్ కానీ వచ్చాయి. ఎందుకు వచ్చాయి అంటే మా మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల మా మధ్యలో చిన్న చిన్న గొడవలు అయ్యి మేమైతే ఇప్పుడు చాలా అంటే ఇప్పుడు దూరంగా ఉన్నాము అని చెప్పేసి అయితే అలాంటి విషయాల్లో గుర్తుకు ఉన్నారు. ఇప్పుడు ఏది ఇది కింగ్ ఆఫ్ పెటికల్స్ అని అంటే పెటికల్ ఆఫర్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనము ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్, ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఈ దేని గురించి టెన్ ఆఫ్ స్వార్డ్స్ని వాళ్ళు గుర్తుకు చేసుకుంటా ఉన్నారు, ఎందువల్ల ఆ సిచ్యువేషన్కి వచ్చారు చెప్పండి యూనివర్స్ వీళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. కార్డ్స్ ఎగిరెగిరి పడుతున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ అసలు టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది అంటే మీరు అన్హెల్తీ ఇష్యూస్లో ఎందుకు ఉన్నారు? మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకవేళ అన్హెల్తీ ఇష్యూస్లో ఈడ వచ్చింది, డెవిల్ వచ్చిందిలే కానీ అన్హెల్తీ ఇష్యూస్ అంటే మీ నుంచి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మిమ్మల్ని ఎవరో, అదే అండి దీనికే రిలేటెడ్ వస్తుంది. మిమ్మల్ని 24x7 ఎవరో అయితే గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు గమనించి మీకు తెలిసినటువంటి పర్సన్సే మీకు ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఇక చూడండి, మీరు వాళ్ళ సొంతము అనుకున్నారు, మీరు వాళ్ళ సొంతం కాకపోయేసరికి మీకు ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అనుకుంటూ ఉన్నారు. మా పర్సను ఇంత ఇబ్బందిలో ఉన్నారు అని అంటే మా పర్సన్ కానీ నేను కానీ ఎవరో స్వార్థపరులు తన సొంతము అనుకున్నారు. కాకుంటే మీరిద్దరు కలిసి ఉండడం వల్ల వాళ్ళు ఓర్వజాలలేక మీ ఇద్దరిని విడదీయడానికి ఇలాంటివి చేశారు అనేటువంటివి ఒకటి. ఇంకా ఈ మనీ మైండెడ్గా లేదండి, ఇదే వస్తుంది మనకి, ఈ సందర్భానికి ఇదే వస్తుంది. వాళ్ళు అలా చేశారండి. ఇంకా the devil రానికే ఎవరు అయ్యి ఉంటారో ఏంది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దాని నుంచి బయటపడతారా లేదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరై ఉంటారో చెప్పండి యూనివర్స్. The devil వచ్చింది కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది వాళ్ళు? మీరు చాలా మంచిగా, అంటే మీరేమనుకున్నారు, మంచిగా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేక అలా చేశారంటండి. Thank you so much అండి. ఇలాంటివి జనాలు అంతే కదండి, చూసి ఓర్వలేక అలా చేస్తుంటారు. అసలు ఇగో మీరు ఇలాంటి సిచ్యువేషన్లో మీకు ముందున్న జీవితాన్నే చూసుకోవాలి. మీరు ఎప్పుడు బాధతోటే చూసుకోవాలి, వెనక చూసుకునేది ఉండొద్దు అన్నట్లు వాళ్ళు ఈ సిచ్యువేషన్లో పెట్టారు. కానీ మీరైతే కంపల్సరీ మీకు గాడ్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయండి తప్పకుండా. నైట్ ఆఫ్ పెంటికల్స్ అప్పుడు వచ్చింది కదా, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మళ్ళీ వీళ్ళు లైఫ్లో ఎలా ఉండబోతున్నారు చెప్పండి యూనివర్స్. ఈ విషయాలలో గుర్తుకు చేసుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వీళ్ళు ఎలా ఉండబోతున్నారు చూడండి అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వచ్చింది. మీ టైం అయితే మారబోతుంది. మీరు హ్యాపీ మూమెంట్కి అయితే రాబోతున్నారండి. ఇప్పుడు ఈ రీడింగ్ని బట్టి సాడ్ మూమెంట్ నుంచి హ్యాపీ మూమెంట్లోకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అని అంటే తప్పకుండా మీరు చేంజ్ కాబోతున్నారు అని చెప్పేసి మీరు స్ట్రెంత్ అవుతారండి. ఈ సమస్యల నుంచి అంతా మీరు స్ట్రెంత్ అవుతారు. కంపల్సరీ మీ టైం మారబోతుంది. మీరైతే హ్యాపీగా ఉండబోతున్నారండి. Thank you అండి. Thank you so much అండి. మీరు ఒకరి కోసం ఒకరు ఎవరు ఇలా చేసింది అనేది తెలుసుకోబోతున్నారండి. వాళ్ళతో మీరు జాగ్రత్తగా, అబ్బా ఈ ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, మా మధ్య చిచ్చు పెట్టే వాళ్ళు అనేటువంటిది మీరు తెలుసుకుంటారు. ఇంతమంది ఉన్న మా పర్సన్ని నన్ను ఎవరు వేరు చేయలేరు, నేను మా పర్సన్ ఒకటే అని చెప్పేసి మీరు అప్పుడు తెలుసుకుంటారండి. కంపల్సరీ మీరు స్ట్రెంత్ అవుతారు. మీ టైం మారబోతుంది. చేసేవాళ్ళు వెనుక ఉండి చేసేవాళ్ళు ఎంతైనా చేస్తారండి. మనం ముందుకు వెళ్ళిపోవాలి. మీ ఫ్యూచర్ అయితే బ్రైట్గా ఇలా ఉండబోతుందండి. Thank you అండి. Thank you so much. Wheel of fortune వచ్చింది అంటే మీ రీడింగ్లో మీ టైం అయితే మారబోతుందండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి ఈరోజు ఫ్రైడే కదా, మనీ మార్నింగ్ అని టైప్ చేయండి. ఇంకొకటి ఏంటంటే శుక్రునికి అధిపతి 666 అనే నెంబర్ టైప్ చేయండి అండి. Thank you so much అండి. 666 అని టైప్ చేసి మనీ మార్నింగ్ అని పెట్టండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. మనం ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా దాన్ని పాజిటివ్లోకి మార్చుకోవాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలిసింది కదా మనకు, వాళ్ళు ఎందుకొరకు అలా చేశారంటే మీరు హ్యాపీగా ఉండడం వాళ్ళు చూడలేకపోయారంట, అందుకొరకు అలా చేశారంట. ఎందుకు అని అంటే వాళ్ళు వాళ్ళ సొంతం అనుకున్నారంట మిమ్మల్ని. మీ పర్సన్ని కానీ మిమ్మల్ని కానీ వాళ్ళ సొంతం అనుకున్నారంట. మీరు వెళ్ళేసరికి, మీతో ఉండేసరికి వాళ్ళు ఓర్వజాలలేక అలా చేశారంటండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అది మీ పర్సన్ గుర్తుకు చేసుకుంటూ ఉన్నారన్నట్లు. మీ పర్సన్కి మీకు ఇలాంటి సిచ్యువేషను లాంగ్ డిస్టెన్స్లో ఉండి అన్హెల్తీ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అని అంటే అలాంటి సిచ్యువేషన్ వల్ల ఇలా అయ్యాము, ఈ విషయాలల్లో ఇలా బయటపడబోతున్నాము అనేటువంటిది, బయటపడాలి అనేటువంటిది యూనివర్స్ నుంచి ఆలోచిస్తూ ఉన్నారండి. There is something better అండి.
ఇక నుంచి బెటర్ కాబోతున్నారు అని చెప్పేసి రొమాన్స్ రాబోతున్నాయండి మీ లైఫ్లో. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రొమాన్స్ అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి. వాళ్ళు అంటే వేరే వాళ్ళ కోసం చూస్తే కూడా మాకు వాళ్ళకి రొమాన్స్ ఏంది అని కాదు, హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి. టేక్ యాక్షన్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయండి. అంతే అండి. ఇప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయండి. నన్ను చూసి కుక్క మొరిగింది అని మనం ఆగిపోతామా? ఆ కుక్కను కసురుకుంటూ వెళ్ళిపోతాం కదా. ఒక రాయి తీసుకొని వేసేసి మనం ముందుకు వెళ్ళిపోతాం కదా. అంతే. వీళ్ళు రాళ్ళు వేస్తుంటే మన మీద వీళ్ళు రాళ్ళేసి మనల్ని దూరం చేస్తుంటే మనం ఇల్లు కట్టుకుంటూ పోవాలి. కానీ వాళ్ళకి ఎదురు కొట్టుకుంటూ మన వాడిని ఆగిపోతే అక్కడనో మన గ్రోతింగ్ ఆగిపోతుందండి. Not the right time. అలాంటి విషయాలు ఆలోచించడానికి not the right time. Be assertive అండి. అంటే మీరు స్ట్రాంగ్గా ఉండండి, ట్రస్ట్, నమ్మండి. ఇదండి అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. Thank you so much అండి. ఇంకా వీడియో ఎండ్ చేద్దామండి. లెటర్స్ కూడా ఈరోజు ఏమొద్దు ఇంకా. ఈ తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో తెలియచేయండి అండి. మీకు రెజనేట్ అయ్యిందా కాలేదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా లైక్ చేయండి అండి. మనము ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మన ఛానల్ శ్రీకారం చుడుతుంది కనుక అందులో మీరు కూడా కొంత భాగం పంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు అంతా మీరు చేయబోయేటువంటి పనులు తప్పకుండా సక్సెస్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయండి అండి. మీ మంచి కోసమే చెప్తున్నాను. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.